హలో అండి అందరికీ. మోపిదేవి ఆలయం అనేది చాలా ప్రత్యేకమైన ఆలయము. ఎందుకంటే ఈ ఆలయానికి ఎవరైతే వివాహం ఆలస్యమై వెళ్తారో ఇక్కడ పూజలు జరిపించుకుంటారో, అలాగే సంతానలేమితో బాధపడుతున్న దంపతులు వెళ్తే వాళ్ళకి సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. ఈ మోపిదేవి ఆలయానికి ఎలా వెళ్ళాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మోపిదేవి ఆలయం అనేది విజయవాడ నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలోను, మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుండి ముప్పై కిలోమీటర్లు, రేపల్లె రైల్వే స్టేషన్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట. ఈ ఫోటోలో చూపిన విధంగా స్వామివారైతే ఉంటారు. ఇక్కడ రంధ్రం చూసారా? ఆ రంధ్రం నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక దేవత సర్పము వచ్చి స్వామివారిని సేవించుకుంటూ ఉంటుందంట. ఈ మోపిదేవి ఆలయంలో భక్తులు వారి కోరికను కోరుకుని ఒక రాత్రి నిద్రించి తరువాత స్వామివారి సేవలు చేసుకుంటే వారికి కోరుకున్న కోరికలు తీరుతాయన్నమాట. ముఖ్యంగా ఎవరైతే పెళ్లి కాదో అండ్ అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారైతే ఒక రోజునైతే ముందు ఇక్కడ నిద్రిస్తారు. ఈ గుడిలోనికి రాత్రి ఎనిమిదిన్నర నుంచి ఉదయం నాలుగు గంటల వరకు మనల్ని పడుకొని ఇస్తారనమాట. గర్భగుడిలో పడుకోవాలంటే తప్పకుండా ఆధార్ కార్డ్ అనేది చూపించాల్సి ఉంటుంది. బయట అయితే పడుకుంటారు, బయట అయితే ఎటువంటి ఆధార్ కార్డ్ చూపించాల్సిన అవసరం అయితే లేదు. అండ్ అలాగే ఇక్కడ మేమైతే ఉదయమే నిద్రలేచేసాము. మా వారైతే ఇక్కడ దీపం పెడుతున్నారు. గ గుడి అనేది చాలా విశాలంగా ఉంది. మార్నింగ్ అయినప్పటికీ మేము వీకెండ్స్లో అయితే వెళ్ళలేదు అండ్ మంగళవారం కూడా అయితే వెళ్ళలేదు. నార్మల్ డేస్లో అయితే చాలా తక్కువ క్రౌడ్ ఉన్నారు. ఇక్కడ అయితే మధ్యాహ్నము రాత్రి కూడా భోజనం అనేది పెడతారనమాట. ఇక్కడ వాష్రూమ్స్ అని కానీ పడుకోవడానికి కానీ ఏమి ఇబ్బంది లేదు. ఫ్యాన్స్ కూడా బాగానే ఉన్నాయి. వేరే రూమ్స్ తీసుకోవాల్సిన పని అయితే లేదనమాట. చాలా స్పేషియస్గా ఉంది. మనకి పూజకి కావాల్సిన వస్తువులన్నీ కూడా గుడి లోపల భాగంలో దొరుకుతాయి. షాప్స్ ఉన్నాయి కదా, లేదు అంటే బయట షాప్స్ ఉంటాయి. ఉదయం ఐదు గంటల తర్వాత అయితే ఓపెన్ చేస్తారు, అక్కడ కూడా తీసుకోవచ్చు. కొంచెం గుడి లోపల అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, బయట షాప్లో అయితే కొంచెం తక్కువ కాస్ట్కి లభిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ పూజ తాలూకు వివరాలు అయితే ఆ ఫోటోలో ఉన్నాయి. మనం ఆన్లైన్లో చెక్ చేసుకుని కూడా వెళ్ళొచ్చు అనమాట. మేమైతే సర్పదోష పూజ అయితే చేసుకున్నాము. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి. అదే పెళ్లి కాని వారు ఒకరు అయితేనో వారొకరికి మాత్రమే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేసి సర్పదోష నివారణ పూజ చేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఆ మండపంలోనే అయితే పూజ చేశారు. ఇక్కడ వివిధ రకాలైన పూజలు ఉన్నాయన్నమాట. టికెట్ తీసుకుంటే మార్నింగ్ ఫైవ్ కల్లా టికెట్ ఇస్తారు. మాకు సర్పదోష నివారణ పూజ సెవెన్కి అయితే స్టార్ట్ చేశారనమాట. వన్ అవర్ పాటు ఉంటుంది. ఉదయం ఐదు గంటల నుండి సుప్రభాతం సేవలతో మొదలవుతుందనమాట. తర్వాత అభిషేకము, మనము గర్భగుడిలో జరిపించుకునే అభిషేకం కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ, బయట అయితే టూ హండ్రెడ్, అలా రకరకాల అభిషేకాలు పూజలు ఉంటాయి. ఇదైతే నాగవల్లి వృక్షం అనమాట. ఆ పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన వృక్షము. ఈ వృక్షం దగ్గర ఎవరైతే కోరికలు ఉంటారో వారు ముడుపు కడతారనమాట. అలాగే మనం ఒక సర్పము పాము పడగ అంటారు కదా, అలాంటిది కూడా ఇస్తారు. దాన్ని డిబ్బిలో వేయాల్సి ఉంటుంది. నేనైతే ఉయ్యాలనైతే కట్టాను.
మేమైతే ఉయ్యాల త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పారు లోపల, బయట అయితే టూ ఫిఫ్టీకి తీసుకున్నాము. ఉయ్యాల, ఒక వెండి సర్పము, ముడుపు అయితే ఇచ్చారు ఉయ్యాల కిట్తో. అలాగే మా వారైతే ఓన్లీ ముడుపు తీసుకున్నారు. ముడుపు అయితే ఫిఫ్టీ రూపీస్. అలాగ రెడ్ కలర్ క్లాత్లో చుట్టూ ఉంది కదా, దాంతోపాటు ఒక సర్పము ఇచ్చారు. సర్పము అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఈ మోపిదేవి ఆలయం యొక్క చరిత్రను అయితే చిన్న స్టోరీలా చెప్పుకుందాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారంట పెద్దలను పరిహాసం చేసినందుకు పరిహారంగా ఇక్కడైతే తపస్సు చేసుకున్నారు సర్పరూపంలో. నార్మల్గా చేసుకుంటే వారి తపస్సుకి భంగం కలగవచ్చని సర్పరూపం దాల్చి ఇక్కడ తపస్సు చేసుకుని ఒక పుట్టనైతే ఏర్పరచుకున్నారు. ఈ పుట్ట చుట్టూ చాలా పుట్టలైతే ఏర్పడ్డాయి. కొంతకాలానికి అగస్త్య మహాముని ఒక పని మీద ఈ ప్రాంతం వైపుగా వచ్చినప్పుడు ఇక్కడ కాంతివంతమైన ఈ పుట్టని చూసి ఆయన యొక్క తపోశక్తితో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారని నిర్ధారణ చేసుకుని పైన అయితే ఒక శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారంట. ఆయన ప్రతిష్ఠించిన తర్వాత దేవతలు వచ్చి ఇక్కడ పూజలు చేసేవారు. తర్వాత కొంతకాలానికి ఈ గుడి మరుగున పడిపోయింది. తర్వాత ఒక భక్తునికి స్వామివారు కలలో వచ్చి ఆయన యొక్క లింగాన్ని వెతికి తీసి ఆలయాన్ని నిర్మించమన్నారు.
తర్వాత కొంతకాలానికి మరొక మహారాజు ఈ గుడిని పునరుద్ధరణ చేసి ఈ విధంగా నిర్మించారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.